మహిమ శరీరము అనే అంశం మీద మనం ధ్యానించబోతున్నాం. అందరూ మహిమ శరీరం అనండి. Glorious body. This is the plan of God and the will of God. యెషయా గ్రంథానికి వెళ్దాం. 51వ అధ్యాయం 16వ వచనం.
నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను.
అంటే ఒక మాట ఉంది, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక అనే ఒక ప్రార్థన యేసుప్రభువారు మనకు నేర్పించాడు. మహిమ శరీరంలో రెండు రకాల మహిమ శరీరాలు, టూ కైండ్స్ ఆఫ్ గ్లోరీస్. ఒకటి మహిమ శరీరము అంటే పరలోక రాజ్యములో జీవించే శరీరాలు. అక్కడ వ్యాధి ఉంటుందా? లేమి, బాధ, మరణము, ఇంకేది ఉండదు అనమాట. ఆ మహిమ శరీరాలు వేరు. అది ఒక రకమైనటువంటి మహిమ శరీరము. అది ఎప్పుడు వస్తుందంటే మనము ఇక్కడి నుంచి మరి ఆ రాజ్యంలోకి పూర్తిగా వెళ్ళిపోయినప్పుడు, పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళినప్పుడు, ఆ పునాదుల్లోనికి ప్రవేశించినప్పుడు, ఆ గుమ్మము గుండా లోపలికి ప్రవేశించినప్పుడు మనకి ఇవ్వబడే శరీరం ఏ శరీరము? మహిమ శరీరం. అయితే ఈ భూమి మీద కూడా ఒక మహిమ శరీరాన్ని దేవుడిచ్చాడు. ఏంటి ఆ మహిమ శరీరము? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? మరి పరలోకంలో ఉండే మహిమ శరీరము, భూలోకంలో ఉండే, అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఆ శరీరం ఇక్కడ వస్తుందా, అది చనిపోయిన తర్వాత. మరి ఈ భూమి మీద ఇచ్చేటువంటి మహిమ శరీరము ఏంటంటే, యేసుప్రభు వారి శిష్యులతో వాళ్ళకి కొన్ని అధికారాలు ఇచ్చాడు. ఏంటంటే, మీకు పాముల మీదను తేళ్ల మీదను అధికారం ఇచ్చుచున్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము అపవాది కానీ శత్రువు కానీ ఏ రకంగా కానీ ఈ భూమి మీద నిన్ను హాని చేయకూడదు. అంటే వారికి ఏమి ఇచ్చాడు శరీరము? మహిమ శరీరం. So he has given some glory. ఈ భూమి మీద అపవాది అనేవాడు ఉన్నాడు, అవునా? వాడు మానవులోకి ప్రవేశించి మానవుడిని చంపుదామని, నాశనం చేద్దామని చూస్తాడు. మరి అటువంటి అపవాది ఉండే ఈ భూలోకంలో ఆ అపవాదిని నేను చేయకుండా మరి దీర్ఘాయువుతో, ఆరోగ్యముతో, జీవితాంతం అధికారముతో ఉండి ఆ తర్వాత పరలోకానికి వెళ్ళాలా? అవును, అటువంటి అధికారముతో ఈ భూమి మీద జీవించడము, ఆ శరీరాన్ని ఏమంటాము? మహిమ శరీరం. That is a glory. ఈ భూమి మీద ఎంతమందికి ఈ భూమి మీద మాకేమొద్దు, పరలోకంలోనే కావాలంటారా? లాజరస్లాగా వెళ్తారా, అబ్రహాంలాగా వెళ్తారా? అబ్రహాం ఏమన్నాడు? మీరు నా అభిషక్తులను తాకొద్దు, టచ్ not mine anointed, నా అభిషక్తులను తాకొద్దు అని చెప్పాడు అబ్రహాంకి వెళ్తున్నప్పుడు. సో అబ్రహాము ఒక రాజుగా పరలోకానికి వెళ్ళాడు. సో ఈరోజు మహిమ శరీరముతో మనం అందరం ఇక్కడ ఒక శరీరము, పరలోక రాజ్యంలో అది సంపూర్ణమైన మహిమ శరీరం అనమాట. అవునా? So there are different glories. ఎంతమందికి ఇప్పుడు యేసుప్రభు వారి శిష్యులకి ఇచ్చినటువంటి మహిమ శరీరం ఎంతమందికి కావాలా? ఎస్, పౌలు కూడా, పౌలుకు ఉండేటువంటి శరీరం కూడా మహిమ శరీరమే. పౌల్ని అనేక సార్లు ఇబ్బందులు పెడతారు. ఒకసారి పౌలు చేతిని ఒక పాము కరుస్తుంది, అవునా? అది చాలా విషసర్పం అనమాట. అది ఒక దీవి అనమాట. ఆ దీవిలో వాళ్ళందరూ చూస్తూ ఉంటారు అనమాట. పాము కరిసింది, ఇతను ఏదో పాపం చేశాడు, అందుకే ఈ పాము కరిసింది. కాసేపు గిలగిల కొట్టుకొని నోట్లోంచి నొరగొచ్చి చనిపోతాడేమో అనుకున్నారు. కానీ 10 నిమిషాలు చూశారు, 20 నిమిషాలు చూశారు, అరగంట మనోడు హాయిగా చలి కాచుకుంటున్నాడు, హాయిగా ఏం జరగట్లే. అప్పుడు వాళ్ళు చూసి ఏమనుకున్నారో తెలుసా? Come let's go there. అపోస్తుల కార్యములు 28 మొదటి నుంచి చదువుకుందాం.
మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి. అనాగరికులగు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంత అంత కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీప నివాసులు ఆ జంతువు అతని చేతిని వేలాడుట చూచినప్పుడు, నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకొనినను న్యాయం అతనిని బ్రతుకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలుగకుండా చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి.
అంటే ఆ దీవిలో ఆ పాము కరిచిన వాళ్ళందరూ బతికారా, చనిపోయారా? ఎలా చనిపోయారంటే వెరైటీగా చూడండి, అతని శరీరము వాచునో లేక అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచున్నారంట. కరిచేసింది, ఇలా కరుచుకొని ఇలాగా రెండు కోరలు పడి వాలాడుతున్నాడు ఇలాగా. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హాని కలిగి ఉన్నట్టు చూసి అభిప్రాయము మాని ఏమన్నారంటే ఇతడొక దేవత. అంటే పౌలుకి ఏ శరీరం ఉంది? పరలోకంలో ఉండే శరీరం వేరు. ఈ భూమి మీద కూడా కొంత అధికారం ఇచ్చారా లేదా తన బిడ్డలకే? ఎంతమంది దాన్ని వాడుకోవాలనుకుంటున్నారు? ఇప్పుడు దాకా మీరు ఎవరైనా వాడుకున్న వాళ్ళని చూసారా ఈ భూమి మీద? You never saw. సరే, ఇప్పుడు ఎంతమందికి మహిమ శరీరం కావాలా? How many of you want this kind of body? ఎవరు ఇవ్వాలా ఇది? Jesus has to give. ఇప్పుడు ఇది తెలుసుకుంది కాబట్టి దీన్ని ఏం చేయాలి? మొదటగా దీన్ని చూసి ఆశపడాలా లేదా? ఎస్, ఆశపడాలా, అడగాల. ఆశగల ప్రాణంను దేవుడు తృప్తిపరుస్తాడు. God will satisfy. You need to desire this. అందరూ చెప్పండి, యేసయ్యా నాకు మహిమ శరీరం కావాలా? They are some supreme beings. ఎందుకంటే వాళ్ళ శరీరాలు వేరు, పౌలు శరీరము వేరు. So God has given some power to all these people and some authority to all these people. ఇక్కడ ఇంకొక మాట కూడా అంటాడు ఇక్కడ చూడండి, వాళ్ళందరితోటి పౌలు కూడా 27:34 చదవండి. ఈ తుఫాన్లో ఇంకందరూ చనిపోతారు అని అనుకుంటున్నప్పుడు పౌలు ఒక మాట అంటాడు. ఎందుకంటే 14 రోజులు వాళ్ళ సూర్యుడిని చూడరు, అవునా? తిండి లేదు, ఇంకా భయంకరమైన పరిస్థితి మధ్యలో ఇరుక్కుపోయినప్పుడు పౌలు ఒక మాట అంటాడు. 27:34.
తెల్లవారుచుండగా పౌలు 14 దినముల నుండి మీరేమీ పుచ్చుకొనక ఉపవాసముతో కనిపెట్టుకుని ఉన్నారు గనుక ఆహారము పుచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఇది మీ ప్రాణరక్షణకు సహాయమగును. మీలో ఎవని తల నుండి ఒక వెంట్రుకైనను నశింపదని చెప్పుచు ఆహారము పుచ్చుకొనుడని అందరినీ బతిమాలెను.
వాళ్ళందరూ ఏమో మేము చచ్చిపోతాం గ్యారంటీగా, నిశ్చయంగా చచ్చిపోతాం, మేము బతకమని వాళ్ళు అనుకుంటున్నారు. పౌలు ఏమంటాడు? మీ తల నుండి ఒక్క వెంట్రుక కూడా నశింపదు. అంటే పౌలుకి ఏ శరీరం ఉంది? Did you see that the difference that a godly being has? ఏదన్నా చెప్తే మనకేముంది అని we seek weakness. అందుకని if you don't know the word, you don't know how to behave, how to respond to some people. వాక్యం తెలియకపోతే ఎవరితో ఎలా మాట్లాడాలా, కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలా, రోగం వచ్చినప్పుడు ఏం చేయాలా, వ్యాధి వచ్చినప్పుడు ఏం చేయాలా తెలియకపోతే మనము లోకంలో కొట్టుకుపోతాం. ఇప్పుడు ఎంతమందికి అర్థమైంది భూమి మీద మహిమ శరీరం అంటే? ఓకే, మరి ప్రేయర్ పాయింట్లో మహిమ శరీరం అంటే పరలోక శరీరం అనుకుంటున్నారా?
ఓకే, ఏ శరీరము? ఎస్, ఈ భూమి మీద శత్రువుని అవునా జయించి సమృద్ధిగా జీవించడానికి కలిగినటువంటి శరీరము. That body that God wants to live on this earth is a different glory. Okay, so పరలోకానికి వెళ్ళినప్పుడు వచ్చే మహిమ శరీరమే ఆ శరీరం, అది ఇక్కడికి ఎలా వస్తుంది అనుకోవద్దు. ఓకే, that's ఉంది. జేసీఎం నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మా సంఘములో ఉండే దీన శరీరములతో ఉన్న ప్రతి ఒక్కరూ మహిమ శరీరాలుగా మారిపోవాలి. నాలెడ్జ్, జ్ఞానము అనండి. ఒక అధికారం కలిగిన వ్యక్తికి లేని వ్యక్తికి తేడా ఏంటి? జ్ఞానము. Wisdom separates you from a common man. Wisdom gives you power and authority. మహిమ శరీరం అనండి. ఎస్, భూలోకమంతా నా సాక్ష్యం వెళ్ళును గాక అనండి. That's what God is going to do. నజరేయుడైన యేసయ్య, మాకు ఇచ్చిన వాక్యము మాకు అధిక కృపనిచ్చి, అర్హులు కాకపోయినా నీ కృప ద్వారా మమ్మల్ని అర్హులుగా చేసి, ఇదిగో ఈరోజు మా దీన శరీరములను మహిమ శరీరముగా మార్చండి. అనేక మంది ప్రార్థనలు సంవత్సరాలు బట్టి ఇసికిపోయి ఉన్నారు. అవును, ఈ రోజు అభిషేకము ఆ కాడిని విరగొట్టి నీ నామాన్ని మహిమపరిచే ధన్యత వారి ద్వారా ప్రత్యక్షపరచమని ప్రార్థిస్తున్నాను. Lord Jesus, manifest your glory through their bodies. పౌలు శరీరము ద్వారా ఎలాగా నీ నామాన్ని హెచ్చించారో అలాగే మా దీన శరీరములు మహిమ శరీరముగా మార్చి నీ నామాన్ని మహిమపరచుకోమని ఈ ఆవరణములో ఉండే ప్రతి శరీరమును అభిషేకించండి. ప్రతి వ్యాధిని తీసివేయండి, లేమిని తీసివేయండి. మరి ప్రత్యేకముగా ఇదిగో నీ శరీరము మహిమ శరీరముగా మారునట్లు ఆరోగ్యము కోసము నేను ఈ ప్రార్థన చేస్తున్నాను. For the health of these bones and organs, నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో Shyam Kishoer అనేటువంటి వ్యక్తి కనీసం ఒక చిన్నపిల్లవాడికి ఉన్నటువంటి జ్ఞానము కూడా లేనటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఎలా తయారయ్యాడంటే, భూమి మీద మహిమ శరీరము ఉంటుందంటున్నాడండి. మహిమ శరీరాలు రెండు రకాలు పరలోక రాజ్యంలో చేరాలంటే అంటున్నాడు. ఈ వ్యక్తి ఎంత అబద్ధపు బోధ బోధిస్తున్నాడంటే, భూమి మీద ఉన్న మహిమ శరీరముతో యేసు ప్రభువారు శిష్యులకు కొన్ని అధికారాలు ఇచ్చాడు. మీరు పాముల మీదను తేళ్ల మీదను అధికారం ఇచ్చాడు. భూమి మీద మిమ్మల్ని ఎటువంటి హాని చేయవు, ఈ భూమి మీద ఏ హాని చేయకుండా యేసు ప్రభువారు శిష్యులకు మహిమ శరీరము ఇచ్చాడు అంటున్నాడండి. యేసు ప్రభు వారి శిష్యులకు ఉన్నట్లు ఎంతమందికి మహిమ శరీరము కావాలని వారందరిని అడుగుతున్నాడు. తర్వాత పౌలుకు కూడా మహిమ శరీరం ఉందంట. అంతేకాకుండా పౌలుని ఒకసారి పాము కరిచింది, అప్పుడు పౌలు చనిపోలేదు. ఇప్పుడు ఎంతమందికి మహిమ శరీరం కావాలంట అంటే అపోస్తులైన పౌలుకి మహిమ శరీరం ఉన్నది అంటున్నాడండి.
జేసీఎన్ఎంలో ఉన్న వారందరూ కూడా దీన శరీరం నుండి మహిమ శరీరానికి మార్చబడాలంటున్నాడు. ఈ వ్యక్తికి కనీసము ఒక సండే స్కూల్ పిల్లలకు ఉన్నటువంటి జ్ఞానము కూడా లేదు. ఇంతకు మునుపు కూడా చెప్పా, ఈ Shyam Kishoer అనేటువంటి వ్యక్తికి రక్షణ లేదు. పాపం అమాయక ప్రజలందరూ కూడా మోసపోతున్నారు. ఇతనికి రక్షణ లేదు. ఇతనికి బైబిల్లో కనీసం సండే స్కూల్ పిల్లలు ఇతనికంటే బాగా చెప్పగలరు. అయితే ఈ వ్యక్తి పౌలుకి మహిమ శరీరం ఉన్నదంటున్నాడు. అసలు మహిమ శరీరం అంటే ఏంటో ఈయనకు తెలియట్లేదు. అపోస్తులకి ప్రభువు మహిమ శరీరం ఇచ్చాడని చెప్పుకుంటున్నాండి ఈ వ్యక్తి. అంటే పౌలుకి పాము కరిసినప్పుడు ఆయన చనిపోలేదు కనుక ఆయనకు మహిమ శరీరం అంటుండండి. సో మహిమ శరీరము ఒక వ్యక్తికి ఎప్పుడు వస్తుంది, మహిమ శరీరానికి ఎప్పుడు మార్చబడుతున్నారు, మార్చబడుతాము అనేటువంటి సరైనటువంటి ఎటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తి ఈ Shyam Kishoer అనేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఎంత అబద్ధాలు బోధిస్తాడో మీరు చూడండి. మీరు ఆ వీడియో చూశారు. పౌలుకి మహిమ శరీరం లేదండి, మహిమ శరీరం లేదు. అయితే ఒక వ్యక్తికి బైబిల్ ప్రకారం ఎప్పుడు మహిమ శరీరం వస్తుందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 1 నుంచి, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించుతున్నాము కానీ నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగెను, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడదురు, మనము మార్పు పొందుదము అని చెప్పాడు. క్షయమైనది ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యను ధరించుకొనవలసి ఉన్నది. ఈ శరీరముతో ఒక వ్యక్తి నిద్రించినప్పుడు ఈ నిద్రించబడినటువంటి వ్యక్తి కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదము. అప్పుడు నిద్రించిన వారు ఈ మహిమ శరీరముతో లేపబడతారు. అయితే ఈ Shyam Kishoer అనే వ్యక్తి ఏమని చెబుతాడంటే, భూమి మీదనే క్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకి మహిమ శరీరాన్ని ఇచ్చాడని చెబుతున్నాడండి. అంటే ఇంతకంటే అబద్ధికుడు మరి ఎవరు కూడా ఉండకపోవచ్చు. ఈ శరీరము అమర్త్యను ధరించుకొనవలసి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 53వ వచనం. ఇక్కడ అపోస్తుల కార్యంలో 28వ అధ్యాయములో మేము తప్పించుకున్న తర్వాత ఆ ద్వీపము మొలత అవి తెలుసుకుంటుమి. రెండో వచనంలో అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఎంత కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము క్రియను చలిగా ఉన్నందున వారు నిప్పు రాజపెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకునేది. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకుకు బయటకు వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూసినప్పుడు, నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతను సముద్రం నుండి తప్పించుకునేను, న్యాయం అతన్ని బ్రతుకునే లేదని తమలో తాము చెప్పుకునిరి. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి వారు అతని శరీరం వాసునో లేక అతడు అకస్మాత్తుగా పడిచచ్చును అని కనిపెట్టుచున్నాను. చాలాసేపు కనిపెట్టిన తర్వాత ఏ హాని కలగకుండా చూసి ఆ అభిప్రాయము మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగిరి. ఈ విషయాన్ని ఇతను ఎలా అపార్థం చేసుకున్నంటే, పౌలుకి మహిమ శరీరం ఉంది, అందుకే పౌలు గారిని సర్పము పట్టుకున్నా కూడా చనిపోలేదని చెప్పుకుంటున్నాడు. మహిమ శరీరము కాదు ఇక్కడ, ఆయనకున్నది శరీరము. అయితే ఆ శరీరం ఉన్నప్పటికీ కూడా ఆయన చనిపోలేదు. అయితే ఒక వ్యక్తికి మహిమ శరీరం ఎప్పుడు వస్తుందంటే, ఒక వ్యక్తి నిద్రించినటువంటి వారు క్రీస్తు ప్రభు రెండో రాకల్లో కడబూర ఉరుదినప్పుడు మొదట నిద్రించిన వారు లేస్తారు. ఆ తర్వాత సజీవులమైన మనము కూడా వారితో కొనిపోబడదామని వ్రాయబడి ఉన్నది. కానీ ఈ భూమి మీదనే క్రీస్తు ప్రభు ఆయన శిష్యులకు మహిమ శరీరం ఇచ్చాడని ఈ వ్యక్తి బోధిస్తున్నాడు. మహిమ శరీరము ఈ భూమి మీద ఎవరికి ఉండదు. అయితే ఎప్పుడైతే మృతులలో నుండి లేపబడతామో, లేపబడినప్పుడు క్షయమైనది ఈ శరీరము అక్షయతగా మారుతుంది. ఇప్పుడు మహిమ శరీరం అనేది మనిషికి ఈ భూమి మీద ఇప్పుడే పౌలుకు మహిమ శరీరం ఇచ్చాడు, మీరందరికీ మహిమ శరీరం కావాలంటున్నాడు. అంటే వీరందరికీ మహిమ శరీరము కావాలంటే ఏంటి అంటే, మహిమ శరీరము ఉన్నవాడు ఎక్కడికి వెళ్తాడు? ఈ శారీరక సంబంధమైనటువంటి, ఈ శరీర సంబంధమైన అక్షయితమైనటువంటి క్షయమైనటువంటి ఈ శరీరము క్షీణించిపోతేనే దీనిపైన మనము అక్షయత కలిగినటువంటి శరీరం ధరించుకుంటాం. అయితే ఈ జేసీఎన్ఎం వాళ్ళకి మహిమ శరీరం గిన వచ్చే మాట అయితే, మహిమ శరీరం వచ్చే మాట అయితే మళ్ళీ ఈ ఇల్లు ఈ శరీరాన్ని ధరించుకోవాలా లేదా? అంటే ఆ శరీరం పోయిందా?
క్షయమైనటువంటి శరీరం, భౌతిక సంబంధమైనటువంటి శరీరం పోయిందా? పోయి మహిమ శరీరం వచ్చిందా? అంటే ఈ వ్యక్తికి కనీసము సండే స్కూల్ పిల్లలకున్న జ్ఞానము కూడా లేనటువంటి వాడు. అక్కడికి వేల మంది వెళ్తారు. ఎందుకంటే ఇదిగో ఇటువంటి అసత్యపు బోధాలు చెబితే ఎక్కడికైనా వెళ్తారు ప్రజలు. ప్రజలు అమాయకులు. కానీ ఈ గొర్రె చర్మం కప్పుకొని వచ్చినటువంటి తోడేళ్ళు ఈ Shyam Kishoer అనేకులను మోసం చేశాడండి. సండే స్కూల్ పిల్లోడు ఈ Shyam Kishoer కంటే మంచిగా వాక్యం చదువుతాడు. సండే స్కూల్ పిల్లలకు ఉన్నటువంటి జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి ఎవరంటే ఈ Shyam Kishoer అని. అయ్యల్లారా, ఈ అసత్యపు బోధలోంచి మీరు బయటపడండి. ఆయన అన్నట్టు పౌలుకు మహిమ శరీరము లేదు. భూమి మీద ఆయన పౌలు పాము పట్టుకున్నప్పుడు అది శరీరం, అది భౌతిక సంబంధమైన మానవ దేహమే కానీ మహిమ శరీరం కాదు. అయితే ఈ వ్యక్తికి ఎటువంటి జ్ఞానము లేదు కాబట్టి అమాయక ప్రజలకు అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాడు. సో మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని, సత్యవాక్యం నేర్చుకోవాలని అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.